Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక హరివర్ధన్ అయితే మెట్టెల ఫంక్షన్కి ఒప్పుకోకపోవడంతో మిథున హరివర్ధన్తో మాట్లాడడానికి వస్తుంది. ఎందుకు నాన్న, ఎందుకు మీరు ఈ మెట్టెల ఫంక్షన్కి ఒప్పుకోవడం లేదు, అసలు ఏమైంది? ఈ విషయం చెప్పగానే అక్కడ దేవా కూడా ఈ ఫంక్షన్ వద్దు అని అన్నాడు. అలాగే ఇక్కడ మీరు కూడా అలాగే అంటున్నారు. అసలు ఏం జరిగింది? హాస్పిటల్లో నీకు దేవాకి మధ్యలో ఏం జరిగిందో నాకు తెలియాలి అని చెప్పి మిథున అయితే హరివర్ధన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్, చూడు మిథున, నువ్వనుకున్నట్టు మా ఇద్దరి మధ్యలో ఏమీ జరగలేదు. అనవసరంగా నువ్వెక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. చూడు, చెప్పేది కాస్త విను అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే మిథునకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మిథున మాత్రం, సరే నాన్న, మీరన్నట్టుగానే దేవాకి నీకు మధ్యలో ఏదీ జరగకపోతే నేను ఎంతో ఆశగా కోరుకుంటున్న ఈ మెట్టెల ఫంక్షన్ని మన రెండు కుటుంబాల మధ్యలో సంతోషంగా జరుపుకోవాలి అని అనుకుంటున్నాను. చూడండి, మీరు ఎలా అయినా సరే రేపు మీ చేతుల మీదుగా మెట్టెలు తీసుకొచ్చి దేవాతో కలిపి నాకు ఈ ఫంక్షన్ని జరిపించాలి. అప్పుడే దేవాకి మీకు మధ్యలో ఏదీ జరగలేదని నమ్ముతాను అని చెప్పి ఇక అక్కడి నుంచి మిథున అయితే వెళ్ళిపోతుంది. మిథున మాట్లాడిన మాటలకి హరివర్ధన్ చాలా బాధపడతాడు. నన్ను క్షమించు మిథున, నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన దేవాని నీకు దూరం చేయాలి అనుకున్నాను. ఎందుకంటే అతని వల్ల నీకు ప్రాణహాని ఉంది. ఈ విషయాన్ని నీతో చెప్పలేను. ఈ ఫంక్షన్ని నా చేతుల మీదుగా నేను జరిపించలేను. అయ్యో, నాకు ఇట్లాంటి పరిస్థితి వచ్చిందేంటి? పెద్ద పెద్ద కేసులకే తీర్పునిచ్చిన నేను ఈ చిన్న విషయాన్ని గురించి ఎందుకు ఇంతలా సతమతమైపోతున్నాను అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే తనలో తను ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో లలిత హరివర్ధన్ దగ్గరకొచ్చి, ఏవండి, నేనడిగితే ఏం సమాధానం చెప్పలేదు. కనీసం మిథున కన్నా చెప్తారేమో అని చూశాను, కానీ తనకి కూడా ఏం చెప్పలేదు. అసలు మీరెందుకని ఇలా ప్రవర్తిస్తున్నారు? ఆ రోజు చెప్పారు కదా దేవాని ఇంటి అల్లుడిగా అంగీకరిస్తున్నాను అని, మరి ఎందుకండి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇక లలిత అయితే హరివర్ధన్ని అడుగుతూ ఉంటే, చూడు లలిత, నన్నేమీ అడగద్దు, నా దగ్గర నీకు చెప్పడానికి ఎట్లాంటి జవాబు లేదు అని అనుకుంటూ అక్కడి నుంచి హరివర్ధన్ వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే సత్యమూర్తి అలాగే శారద ఇద్దరు కూడా దేవా దగ్గరికైతే వెళ్తారు. ఇక దేవా వాళ్ళని చూసి లేచి నుంచుంటాడు. ఇక సత్యమూర్తి, దేవా ఏంటి మిథునకి నీకు కలిపి మెట్టెల ఫంక్షన్ చేయాలనుకుంటే వద్దన్నావట, ఎందుకు అని అడగడంతో ఇక దేవా, వద్దని చెప్పాను కదా, ఎందుకు పదే పదే అడిగి విసిగిస్తారు అని చెప్పి ఇక దేవా అయితే వాళ్ళ మీద చిరాకు పడతాడు. ఒక్కసారిగా అలా దేవా అరిచేసరికి శారద, దేవా నువ్వు మీ నాన్నగారితో మాట్లాడుతున్నావు, మర్చిపోయినట్టున్నావు అని చెప్పి శారద అంటూ ఉంటే శారద మాటలకి ఇక దేవా అయితే సారీ సారీ నాన్న, నేను ఈ మెటల్ ఫంక్షన్ని ఎందుకు వద్దంటున్నానంటే మిథున ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, ఇట్లాంటప్పుడు ఇట్లాంటి ఫంక్షన్స్ అవసరమా, అందుకే కొద్ది రోజులు ఇట్లాంటివేవి వద్దని చెప్తున్నాను అని చెప్పి ఇక దేవా అయితే సత్యమూర్తితో చెబుతూ ఉంటే సత్యమూర్తి, చూడు దేవా, ఈ ఫంక్షన్ జరిగితే ఇక నుంచైనా మిథునకి జరిగే ప్రమాదాలు తప్పుతాయనే కదా ఈ ఫంక్షన్ జరిపించాలి అనుకుంటున్నాం. మరి తన సంతోషం కోసం, తన ఆనందం కోసం, అలాగే తను బావుండాలని చేసే ఈ ఫంక్షన్ని నువ్వెందుకు వద్దంటున్నావో నాకు అర్థం కావట్లేదు. నువ్వు చెప్పిన కారణం నిజమని నాకు అనిపించట్లేదు. ఏమైందిరా ఏమైందిరా నీకు చెప్పు నాన్నా అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే దేవాని అడుగుతూ ఉంటే దేవా, అయ్యో నాన్న ఏం లేదు నాన్న, మిథున ఆరోగ్యం కోసమే నేను ఇలా చేస్తున్నాను అని చెప్పి ఇంకా దేవా అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక శారద అయితే ఏంటండి వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు, వీడి ప్రవర్తన చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. మిథున ఆరోగ్యంగా ఉండడం కోసమే కదా రెండు కుటుంబాలు కలిసి మిథునకి ఈ మెట్టెల ఫంక్షన్ని జరిపిద్దామనుకున్నాం, మరి వీడెందుకు ఇలా మాట్లాడుతున్నాడు? మొన్నటి వరకు మిథునంటే ప్రాణంగా తిరిగిన వీడు ఉన్న పలంగా ఏది ఇష్టం లేదు అన్నట్టుగా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఏదో జరిగిందండి, నాకు వాడిని చూస్తుంటే భయంగా ఉందండి అని చెప్పి ఇక శారద అయితే సత్యమూర్తితో చెబుతుంటే సత్యమూర్తి, శారద నువ్వేం కంగారు పడకు, నేనొకసారి జడ్జి గారితో మాట్లాడతాను అని అంటుండగా ఇక ఇంతలో జడ్జి గారే డైరెక్ట్గా అక్కడికి వస్తారు. ఒక్కసారిగా జడ్జి గారిని చూసిన సత్యమూర్తి, నమస్కారం జడ్జి గారు, రండి ఈ టైంలో అని అంటుంటే రావాల్సొచ్చింది, అందుకే వచ్చాను. చూడండి, రేపు ఉదయం మిథునకి అలాగే దేవాకి మెట్టెల ఫంక్షన్ జరిపించడానికి నేను ఒప్పుకున్నాను. అలాగే కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకుంటారని స్వయంగా చెప్పాలని వచ్చాను అని అంటూ ఉంటే వెనక నుంచి లలిత అక్కడికి వచ్చి, వదిన ఈ విషయాన్ని మీతో ఫోన్లోనే మాట్లాడుండొచ్చు, కానీ ఫోన్లో కంటే డైరెక్ట్గా కలిసి చెప్తే మీరు కూడా సంతోషిస్తారని ఆయన ఉన్న పలంగా వెంట పెట్టుకొచ్చారు అని చెప్పి ఇక లలిత చెప్పిన మాటలకి ఒక్కసారిగా శారద సత్యమూర్తి చాలా ఆనందపడతారు. అలాగే హరివర్ధన్ అయితే సత్యమూర్తితో దేవా అని అడగడంతో దేవానా అదిగోండి సార్ అక్కడే ఉన్నాడు అని చెప్పి ఇక మేడపైన చూపిస్తారు. ఇక హరివర్ధన్ అయితే దేవాని కలవడానికి మేడపైకైతే వెళ్తాడు. ఒక్కసారిగా దేవా హరివర్ధన్ని చూసి షాక్ అయిపోతాడు. ఇక దేవా చాలా ఎమోషనల్గా హరివర్ధన్ని హక్ చేసుకుంటాడు. సార్ ఏంటి సార్, ఏంటి నాకు ఈ అగ్ని పరీక్ష, నా వల్ల కావట్లేదు సార్. మిథునని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, తనతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి అని ఆశపడ్డాను. అసలు ప్రేమంటే ఏంటో తెలియని నాకు తన ప్రేమతో ప్రేమంటే ఎలా ఉంటుందో తెలిసేలా చేసింది. నువ్వుంటే నా జతగా అంటూ తను లేకపోతే నేను ఉండలేని స్థితికి తీసుకొచ్చింది. ఇట్లాంటి పరిస్థితుల్లో తనని దూరంగా పెట్టమన్నారు, తన జీవితంలో నుంచి వెళ్ళిపోమన్నారు. కానీ మిథున మళ్ళీ మళ్ళీ నా దగ్గరికే వచ్చి నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు, నన్ను ఎందుకు బాధ పెడుతున్నావని అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నాను. చివరికి రేపు తనతో కలిసి సంతోషంగా జరుపుకునే మెట్టుల ఫంక్షన్ని కూడా వద్దని చెప్పాను అని చెప్పి ఇక దేవ అయితే హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్ దేవ మాటలకి నన్ను క్షమించు దేవా, నేను అర్థం చేసుకున్నాను. నువ్వు మిథునని ఎంతలా ప్రేమించావంటే చివరికి తన కోసం నీ ప్రేమని కూడా త్యాగం చేసేంతగా. కానీ అదేది అర్థం చేసుకోకుండా నీ దగ్గర నుంచి మాట తీసుకున్నాను. మిథునకి నిన్ను దూరం చేయాలని చూశాను. కానీ ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇద్దరికీ వేసిన ఆ బ్రహ్మముడి వల్ల మీ ఇద్దరి మధ్యలో ఎట్లాంటి కష్టాలు వచ్చినా మీరిద్దరూ ఎప్పుడూ ఒకే దగ్గర ఉంటారని ఆలోచించలేకపోయాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. అందుకే నేను చేసిన తప్పుకి నేనే దగ్గరుండి రేపు మీ ఇద్దరికి మెట్టుల ఫంక్షన్ జరిపించాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా అయితే షాక్ అయిపోతాడు. అదేంటి, నిన్నటి వరకు మిథునని వదిలేయమని అడిగిన జడ్జి గారు ఈరోజు ఆయనే దగ్గరుండి మా ఇద్దరికి మెట్టెల ఫంక్షన్ జరిపిస్తానంటున్నారేంటి అని చెప్పి ఇక దేవా అయితే ఆశ్చర్యంగా హరివర్ధన్ వైపు చూస్తాడు. హరివర్ధన్, ఏంటి నా మాటలు నీకు కాస్త విచిత్రంగా అనిపిస్తున్నాయి కదా, కానీ నేను చెప్పేది నిజం. నిన్న నా కూతురు వచ్చి వెళ్ళిన తర్వాత నాకు అన్నీ తెలిసాయి. నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు అర్థమైంది అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే జరిగిందంతా దేవాతో చెబుతుంటాడు. ఇక మిథున ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత హరివర్ధన్ ఏం సమాధానం చెప్పాలో తెలియక మనసంతా అలజడిగా ఉండి ఆయనైతే గుడికి వెళ్ళాలని అక్కడి నుంచి గుడికైతే బయలుదేరతారు. అనుకోకుండా హరివర్ధన్ ఒక పెద్ద సంఘటనే చూస్తాడు. అక్కడ ఆదిత్య అలాగే ఆదిత్యతో పాటు కొంతమంది రౌడీలు కూడా కనిపిస్తారు. వాళ్ళని చూసిన హరివర్ధన్, ఏంటి ఆదిత్య ఎలా ఉన్నాడు, ఆదిత్య ఏంటి ఇట్లాంటి వాళ్ళతో మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే కిందకి దిగి ఆదిత్య కోసం ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. ఇక ఆదిత్య అయితే, రే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఆ దేవగడు అస్సలు మిస్ అవ్వకూడదు. ఒకసారి మిస్ అయి మిథునకి ప్రమాదం జరిగింది. ఇక రెండోసారి ఆ దేవాగడు తప్పించుకోవడానికి వీల్లేదు. వాడు ఎన్నిసార్లు వాడికి వార్నింగ్ ఇచ్చినా వాడు మాత్రం మారటం లేదు. పైగా వాడి కోసం గుడ్డిగా మిథున వాడి ఇంటికి వెళ్ళిపోయింది. మిథునని దక్కించుకోవాలంటే వాడు చచ్చి తీరాల్సిందే. అలా అయితేనే మిథున మళ్ళీ నాకు భార్య అవుతుంది అని చెప్పి ఇంకా ఆదిత్య అయితే రౌడీలతో చెప్తూ, రేయ్ రేపు మిథునకి ఆ దేవాగాడికి మెట్టల ఫంక్షన్ జరుగుతుంది. అందులో దేవా అస్సలు ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే వాణ్ణి ఈ రాత్రికే చంపేయాలి అని చెప్పి ఆదిత్య అయితే ఇక రౌడీలతో చెప్పిన మాటలకి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. అప్పటికప్పుడే హరివర్ధన్ ఆదిత్యని నిలదీయాలి అనుకుంటాడు. కానీ తనలా నిలదీస్తే ఆదిత్యలో మరింత కోపం పెరుగుతుంది. అలాగే మిథునని దక్కించుకోవాలన్న ఆశ మరింత రెట్టింపు అవుతుంది. ముందు ఈ విషయాన్ని దేవాతో మాట్లాడాలి, తర్వాత ఆదిత్యకి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక హరివర్ధన్ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు. ఇంకా జరిగిన విషయాన్ని దేవాతో చెప్పడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. ఏంటి సార్, మీ అమ్మాయిని షూట్ చేసిన వాణ్ణి అలా ఎలా వదిలేశారు? ఇదంతా నా వల్లే జరిగిందని నా ప్రేమని కూడా త్యాగం చేసి నన్ను నా భార్యకి దూరం అవ్వమని చెప్పారు. మరి మీరు చేసిందేంటి సార్ అని అంటుంటే, చూడు దేవా, నీకు నేను ఈ విషయాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. మిథునని ఆదిత్య ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. తనే తన భార్య అని ఎన్నో కలలు కన్నాడు. తనని దక్కించుకోవడం కోసం తను ఇలా చేసుంటాడని నేను అనుకుంటున్నాను. అయినా ఒక మనిషిని చంపడం అనేది తప్పే. కానీ ఆదిత్య మిథున మీద పెంచుకున్న ప్రేమతోనే ఇదంతా చేశాడు. అతనికి వార్నింగ్ ఇచ్చి ఒక అవకాశంగా వదిలేద్దాం అని చెప్పి హరివర్ధన్ అంటున్న మాటలకి ఒక్కసారిగా దేవా చాలా కోపంగా పక్కన ఉన్న గోడని గట్టిగా గుద్దుతాడు. ఇక అలా గుద్దడంతో గోడ పగిలిపోతుంది. ఇక సార్, తప్పు చేస్తున్నారు, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. వాడు నన్ను చంపినా అంత బాధపడేవాణ్ణి కాదు. కానీ నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మిథునని షూట్ చేశాడు. అట్లాంటి వాణ్ణి వదిలేద్దామని ఎలా అంటున్నారు సార్ అని అంటుంటే, చూడు దేవా, వాడిప్పటికీ చాలా అంటే చాలా కోపంగా ఉన్నాడు. ఒక విధంగా వాడి కోపమంతా నీ మీదే, మిథున మీద కాదు. ఇప్పుడు కనుక వాణ్ణి మనం అన్నీ తెలిసిన వాళ్ళ నిలదీస్తే తర్వాత మిథునని వాడు ఏదైనా చెయ్యొచ్చు. నాకు ఆదిత్య గురించి బాగా తెలుసు అని చెప్పి ఇక హరివర్ధనైతే దేవాకి నచ్చ చెప్తాడు. దేవాకి అసలు ఏమీ అర్థం కాదు. ఏంటి సార్, మీరేనా ఇలా మాట్లాడుతుంది? మిథునంటే మీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. మరి మీ కూతురు కోసం అంతలా ఆలోచించే మీరు మీ కూతుర్ని చంపాలని ప్రయత్నించిన వాడిని మాత్రం ఏమీ చెయ్యకుండా వదిలేద్దామని అంత ఈజీగా ఎలా చెప్తున్నారు సార్ అని అంటుంటే, చూడు దేవా, నాకు వాడికంటే మిథున నువ్వు ముఖ్యం, మీ ఇద్దరూ సంతోషంగా ఉండడం ముఖ్యం. చూడు, నా కూతురు నీతో కలిసి మెట్టుల ఫంక్షన్ జరుపుకోవాలని ఆశపడుతుంది, సంతోషిస్తుంది. మరి ఆ ఫంక్షన్ మంచిగా జరగాలంటే ఇట్లాంటి గొడవలు ఇప్పుడు అనవసరం అనిపిస్తుంది అని చెప్పి ఇక హరివర్ధనైతే దేవాకి నచ్చ చెప్పి, చూడు మేం కూడా ఈరోజు ఇక్కడే ఉంటాం అని చెప్పి ఇక హరివర్ధనైతే దేవాతో మాట్లాడుతూ దేవాతోనే ఉంటాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ఆదిత్య పెట్టిన రౌడీలు ఆ ఇంటిని చుట్టుముడతారు. ఇంకా త్రిపుర అయితే ఆదిత్యకి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా ఆదిత్య త్రిపుర ఏంటి ఈ టైంలో ఫోన్ చేసిందని చాలా కంగారుగా, అక్క ఏమైంది, అక్కడంతా ఓకే కదా అని అంటుంటే, రేయ్ ఆదిత్య, మనం అనుకున్నట్టు రేపు ఎట్లాంటి మెట్టెల ఫంక్షన్ జరగట్లేదు. పైగా దాని గురించి మాట్లాడడానికి మావయ్య గారే స్వయంగా ఆ దేవాగాడింటికి వెళ్ళారు. ఏదో ఒకటి చేసి మిథునని ఇంటికి తీసుకొస్తానని నాతో చెప్పారు. చూడు, రేపు మిథున వచ్చిన తర్వాత మిథునకి నీకు పెళ్లి చేయమని మావయ్య గారితో మాట్లాడతాను అని చెప్పి ఇక త్రిపుర చెప్పడంతో ఒక్కసారిగా త్రిపుర మాటలకి ఆదిత్య షాక్ అయిపోతాడు. అక్క, నువ్వు నిజంగా నిజంగా నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే, అవును, నా మాట నమ్మవా, కావాలంటే మీ బావనడుగు అని చెప్పి ఇక రాహుల్కి ఫోన్ ఇస్తుంది. రాహుల్ అయితే అవును అవును ఆదిత్య, నాన్న ఇక్కడి నుంచి వెళ్లే ముందు నాతో మిథునకి ఏదో ఒకటి చెప్పి ఇక్కడికి తీసుకొస్తామని చెప్పారు. ఇప్పుడు మనం ఎలాంటి ప్రయత్నం చేసినా మళ్ళీ మిథున ఈ ఇంటికి రాలేకపోవచ్చు. అందుకే కాస్త నువ్వు రేపు ఉదయం వరకు ఓపిక పట్టు, తొందరపడి ఎట్లాంటి నిర్ణయం తీసుకోకు అని చెప్పి ఇక రాహుల్ అలాగే త్రిపుర ఇద్దరు కూడా ఆదిత్యతో చెప్తారు. ఒక్కసారిగా ఆదిత్య జరిగింది విన్న తర్వాత మిథున తన సొంతమవుతుందని చాలా ఆనందపడతాడు. రే, ఇప్పటికీ వాణ్ణి వదిలేద్దాం, మళ్ళీ మిథున విషయంలో వాడు ఏదన్నా చేస్తే అప్పుడు చూసుకోవచ్చు అని చెప్పి ఇక ఆదిత్య అయితే రౌడీలకి ఫోన్ చేసి వెనక్కొచ్చేయమంటారు. ఇక ఉదయాన్నే మిథున నిద్రలేచి చూసేసరికి గుమ్మం దగ్గర పూలతో అలాగే మెట్లతో హరివర్ధన్ అలాగే లలిత ఇక అలంకృతి కనిపిస్తారు. ఒక్కసారిగా ముగ్గుని చూసినా ఇక మిథున అయితే చాలా సంతోషంగా హరివర్ధన్ని హక్ చేసుకుంటుంది. నానా నానా మీరు మీరు అని అంటుంటే ఇక అలంకృతి, అక్క నాన్న నీకు మెట్టల ఫంక్షన్ జరపడానికి ఒప్పుకున్నారక్క, పైగా అన్నీ దగ్గరుండి నాన్నే కొని తీసుకొచ్చారు, పైగా రాత్రంతా మేము ఇక్కడే ఉన్నాం, బావా నాన్న చాలాసేపు మాట్లాడుకున్నారు అని చెప్పి అలంకృతి చెబుతూ ఉంటే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. అదేంటి రాత్రంతా ఇక్కడే ఉంటే నన్ను నిద్ర లేపలేదు, కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటుంటే ఇంకా లలిత ముందుకొచ్చి మిథున తలని నిమురుతూ, మిథున నీ సంతోషమే మా సంతోషం, నిన్ను ఎప్పటికీ కూడా మీ నాన్నగారు బాధ పెట్టరు. రాత్రి మేమొచ్చేసరికి నువ్వు ఆదమరిచి నిద్రపోతున్నావు, అసలే ఒంట్లో బాగాలేదు కదా, అందుకే నిన్ను నిద్రలేపలేదు. ఇక ఉదయాన్నే నీకు సర్ప్రైజ్గా మీ నాన్నగారు ఇవన్నీ తీసుకొచ్చారు అని చెప్పడంతో ఇక మిథున అయితే చాలా సంతోషిస్తూ దేవ కోసం తన కళ్ళని అటూ ఇటూ తిప్పుతుంది. ఇంకా దేవ కూడా చాలా ఆనందంగా లోపల నుంచి కొత్త బట్టలతో ఇక బయటకొస్తాడు. ఒక్కసారిగా దేవాన్ని చూసిన మిథున కళ్ళు 100 వాల్ బల్బులాగా వెలిగిపోతూ ఉంటుంది. ఇక మిథున అయితే దేవా దగ్గరికెళ్ళి దేవా అని అంటుంటే, ఏంటి ఇంకా అలానే ఉన్నావు, మెట్టల ఫంక్షన్కి టైం అవుతుంది, పంతులు గారు వచ్చేస్తారు, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, నీకోసం నేను చీర తీసుకొచ్చాను అని చెప్పి ఇక దేవా అయితే తన గదిలో మిథున కోసం తీసుకొచ్చిన చీరని పెట్టానని మిథునతో చెప్పడంతో మిథున చాలా సంతోషిస్తుంది, అలాగే సిగ్గుపడుతుంది. ఇక మిథున అయితే చీర కట్టుకుని వచ్చి అందరి ముందు నిలబడుతుంది. దేవా అయితే మిథున వైపు రెప్ప వేయకుండా చూస్తాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇంకా సూర్యకాంతమైతే త్రిపురకి ఫోన్ చేసి, హలో తిప్పులాడి త్రిపుర గారు ఏం చేస్తున్నారు? ఏమీ చెయ్యలేక చేతకందాల్లాగా నెత్తిమీద కొంగేసుకుని మూలన కూర్చుని ఏడుస్తున్నావా అని చెప్పి ఇక సూర్యకాంతమైతే త్రిపురతో అంటూ ఉంటే ఒక్కసారిగా త్రిపుర కోపంగా, ఏయ్ ఏంటే ఊరుకుంటున్నానని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడావంటే చంపేస్తాను, అయినా పొద్దు పొద్దునే నాకెందుకు ఫోన్ చేశావు అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే, అలా కాదు, ఈ మెట్టల ఫంక్షన్ జరగదు, అలాగే మా మావయ్య గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫంక్షన్కి ఒప్పుకోరు అని నిన్న ఏదేదో చెప్పావు, కానీ ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా చూసేసరికి నీకు ఏమీ తెలీదని, కనీసం నీకు ఇంట్లో నాకున్న విలువ కూడా లేదని బాగా అర్థమైంది అని చెప్పడంతో ఇక త్రిపుర కోపంగా, ఏయ్ సూర్యకాంతం, ఎక్కువ మాట్లాడావంటే అక్కడికొచ్చి ఇప్పుడే నిన్ను చంపేస్తాను. తర్వాత ఉన్న ఒక్క పెళ్ళం చచ్చిందని మీ ఆయన మొర పెట్టుకుంటాడు. చూడు, ఏదైనా చెప్పాలి అనుకుంటే తిన్నగా చెప్పు, వంకర టింకరగా మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక త్రిపుర అయితే కాంతం మీద ఎగురుతుంది. కాంతం అయితే ఆగు ఆగు త్రిపుర, ఎందుకంతలా ఎగురుతున్నావు? చూడు, మీ డబ్బున్నోళ్ళకి డబ్బు తప్ప బుర్రలో అస్సలు గుజ్జుండదని నాకు బాగా అర్థమైంది. ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మాటల్లో కాదు వీడియో కాల్లో చూపిస్తాను అని చెప్పి ఇక కాంతమైతే త్రిపురకి వీడియో కాల్ చేసి చూపిస్తుంది. ఒక్కసారిగా వీడియో కాల్లో హరివర్ధన్ అలాగే దేవ, మిథున అందరూ కూడా ఒకే దగ్గర ఉండడం చూసి షాక్ అయిపోతుంది. అదేంటి, నిన్న మావయ్య గారు నాతో అలా మాట్లాడారు, కానీ ఇప్పుడు ఆయనే దగ్గరుండి మిథునకి మెట్టుల ఫంక్షన్ జరిపిస్తున్నారు. రాహుల్ ఒక్కసారి ఇది చూడు అని చెప్పి ఇంకా నిద్రపోతున్న రాహుల్ని గట్టిగా కొట్టి లేపి చూపిస్తూ ఉంటుంది. రాహుల్ కూడా కళ్ళు నలుముకుంటూ ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. ఇక అలాగే కాంతమైతే, ఏంటి నిద్ర కళ్ళతో చూసేసరికి నిద్రంతా దిగిపోయిందా? చూడు, నిన్ను నమ్ముకుంటే శుద్ధ వేస్ట్ అని ఇప్పుడే అర్థమైంది. సరేలే, మెట్టెల ఫంక్షన్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని చెప్పి ఇక కాంతమైతే కాల్ కట్ చేస్తుంది. ఇక త్రిపుర రాహుల్తో, రాహుల్ మీ నాన్నగారు పెద్ద జడ్జి గారు కదా, ఒక్క అబద్ధాన్ని కూడా చెప్పరు కదా, కానీ మనల్ని మోసం చేసి ఇంత పెద్ద అబద్ధం ఆడతారా? అసలు మీ నాన్నగారు ఎందుకు ఇలా చెప్పారు అని చెప్పి త్రిపుర అయితే ఇక రాహుల్ మీద కోపడుతుంది. రాహుల్, నాకు కూడా అదే అర్థం కావట్లేదు, నాన్నగారు ఎందుకలా చెప్పారో అస్సలు తెలియటం లేదు అని చెప్పి ఇంకా రాహుల్ కూడా మాట్లాడతాడు. రానున్న ఎపిసోడ్స్లో అసలు హరివర్ధన్ త్రిపురకి ఎందుకలా చెప్పాడో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది కదా. ఇంకా అలాగే హరివర్ధన్ ఆదిత్య విషయంలో ఏం చేయబోతున్నాడు, అలాగే ఆదిత్యకి ఇంకా దేవ ఎట్లా బుద్ధి చెప్పబోతున్నాడు, ఇంకా మిథున దేవాల మధ్యలో ఉన్న సమస్యలన్నీ పోయినట్టేనా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.